అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రిటైర్మెంట్ని గురించి మళ్ళీ మరోసారి జోరుగా చర్చ జరుగుతోంది. నరేంద్ర మోడీ గారికి త్వరలో డెబ్బై ఐదు ఏళ్లు పూర్తి అవుతాయి. మరి డెబ్బై ఐదు ఏళ్లు వచ్చిన తర్వాత రాజకీయాల్లోంచి వైదొలగాలి అని బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ల నియమం గనక మరిప్పుడు మోడీ గారు దిగిపోవాల్సిందేనా? దిగిపోతారా? దిగిపోతే ఆయన ప్లేస్లో ఎవరొస్తారు? పీఎంగా అమిత్ షా అవుతారా, లేదా ప్రస్తుత U P chief minister Yogi Adityanath గారు అవుతారా అంటూ బాక్స్ బద్దలయ్యేలా చర్చలు చేస్తున్నారు ఇప్పుడు. మరి మోడీ గారి రిటైర్మెంట్ అంటే ఏమిటి? ఆయన రిటైర్మెంట్ అవుతారా? ఇప్పుడు ఈ టాపిక్ ఇంతగా ఎలా ట్రెండింగ్లోకి వచ్చింది? తన రిటైర్మెంట్ని గురించి మోడీ గారు ఏమైనా చెప్పారా? ఎప్పుడైనా చెప్పారా? లేక బీజేపీ చెప్పిందా? ఆర్ఎస్ఎస్ చెప్పిందా? ఎందుకు ఇంతగా చర్చ మొదలైంది అనే ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. మరి ఈ వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ భారత పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగి మోడీ గారు మళ్లీ ప్రధాని అయ్యి ఒక్క ఏడాది మాత్రమే దాటింది. భారతదేశ ఓటర్లు విశ్వాసంతో, అత్యంత విశ్వాసంతో మళ్లీ ఆయనను ప్రధానమంత్రిగా ఎంచుకున్నారు. తాజాగా ఆయనను గురించి జరిగిన ఒక పోలులో తొంభై శాతం ఆయనే మళ్లీ ప్రధానిగా మాకు కావాలి అని ఓటు చేశారు. మోడీ గారే మళ్లీ ప్రధాని కావాలి అని అలా తొంభై శాతం మంది కోరుకుంటున్నారు ప్రజెంట్గా. మరి అలాంటప్పుడు ఆయన రిటైర్మెంట్ను గురించి ఎందుకు ఇంతగా న్యూస్ ట్రెండ్ అవుతోంది అంటే, సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆయన వయస్సు డెబ్బై ఐదు ఏళ్లు దాటుతాయి కనుక. డెబ్బై ఐదు ఏళ్లు దాటితే ఏమిటి? ప్రధానిగా కొనసాగడానికి డెబ్బై ఐదు ఏళ్లు అనేది అడ్డంకియా? ఆయన శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా నవ యువకునిలాగా ఫిట్గా ఉన్నారు కదా. ప్రధానిగా ఈ పదకొండు ఏళ్ల సమయంలో ఒక్కసారి కూడా ఆయన సిక్ అయినట్టుగా మనం వినలేదు కదా. ఈ పదకొండు ఏళ్లు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు ఆయన. దేశ విదేశాలు నాన్ స్టాప్గా తిరుగుతున్నారు. సో ఇంత ఆరోగ్యంగా ఉండి ఇంత అద్భుతంగా పనిచేస్తున్న ఆయన రిటైర్మెంట్ చేయడం ఏమిటి అన్నది మెజారిటీ జనాల ఆశ్చర్యం. అసలు ఎందుకు ఇప్పుడు ఈ చర్చ మొదలైంది అంటే, ఆర్ఎస్ఎస్ చీఫ్ mohan bhagavati గారు ఒక కామెంట్ చేశారు. జూలై తొమ్మిదవ తేదీన నాగపూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, రాజకీయాలలో డెబ్బై ఐదు నుండి డెబ్బై ఐదు ఏళ్ల వయసు వచ్చిన నాయకులు తప్పుకోవాలి అని, ఇతరులకు అవకాశం ఇవ్వాలి అని అన్నారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త కీర్తిశేషులు moropanth pingale గారికి అంకితం చేస్తూ ఒక పుస్తకం విడుదల చేసే కార్యక్రమంలో మోరోపంత్ గారు డెబ్బై ఐదు ఏళ్ల వయసు వచ్చిన వారు తప్పుకుని ఇతరులకు అవకాశం కల్పించాలి అన్నారు. తాను స్వయంగా తనకు డెబ్బై ఐదు ఏళ్లు వచ్చిన తర్వాత అలాగే తప్పుకున్నారు అంటూ mohan bhagavati గారు మాట్లాడారు. mohan bhagavati గారు మోరోపంత్ గారిని గురించి, ఆయన గొప్పతనం గురించి చెప్పారా, లేక మోడీ గారికి ఇది ఒక మెసేజ్ అని భావించి చెప్పారా అనేది తెలియదు గాని ఈయన మాటలు మాత్రం కునుకు తీస్తున్న వారిని తట్టిలేపినట్టయ్యాయి. దీంతో కాంగ్రెస్ నాయకులు jairam ramesh గారు, ఉద్ధవ్ శివసేన నాయకుడు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, అరవింద్ కేజ్రీవాల్, మరొక కాంగ్రెస్ నాయకుడు పవన్ ఖేరా మొదలైన వారు దొరికింది ఛాన్స్ అని మోడీ రాజీనామా గురించి కామెంట్స్తో నింపేశారు. నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై ఐదులో రిటైర్ అవుతారు, ఆయన వారసుడిని ఎంపిక చేసుకోవాలని ఆర్ఎస్ఎస్ ఆలోచిస్తోంది అంటూ వీరంతా మాట్లాడారు. మోడీ అవార్డు జీవి అంటూ విమర్శించాడు jairam ramesh. అలాగే mohan bhagavati ఈ మాటలు మోడీ రిటైర్మెంట్కు సంకేతం అని, ఆ మధ్య మోడీ నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయాన్ని అందుకోసమే సందర్శించాడు అని, ఆయన రిటైర్మెంట్ను గురించి చర్చించడానికే అంటూ మాట్లాడారు. మోడీ అండ్ భగవతులు ఇద్దరూ తమ బ్యాగులు సర్దుకుని రిటైర్ అవ్వాల్సిందే అంటూ ఎద్దేవా కూడా చేశాడు. మోడీ గారు రిటైర్ అయితే కాంగ్రెస్కు జరిగే లాభం ఏమైనా ఉంటుందా? అవార్డు జీవి మోడీ అని బ్యాగులు సర్దుకునుడే అని అని కుళ్ళు కుమ్మరించడానికి తప్ప jairam ramesh గారికి కలిగే లాభం ఏమిటి? ఈయన గాని ఈయన కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు గాని మోడీ గారు ఖాళీ చేసిన బెర్త్ను దక్కించుకోగలరా? అంత స్థాయి ఉందా? కూర్చుంటే కూర్చున్నారని, నిలుచుంటే నిలుచున్నారని బీజేపీని మోడీ గారిని విమర్శించడంతోనే కాలం వెల్లబుచ్చుతున్నారే గాని గెలవడం కోసం గాని ప్రజల కోసం గాని ఏమైనా స్క్రిప్ట్ రాసుకున్నారా, రాసుకుంటున్నారా? ఇలా కాంగ్రెస్ mohan bhagavati మాటలను కామెంట్ చేసింది. ఈయన తరువాత అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా మోడీ గారికి డెబ్బై ఐదు ఏళ్ళు వస్తున్నాయి కాబట్టి ఆయన రిటైర్ అవుతారు, అమిత్ షాని ప్రధానమంత్రిని చేస్తారు అంటూ కామెంట్ చేశారు. ఇంకా మిగతా వారంతా కూడా ఇలాగే మాట్లాడారు రకరకాలుగా. వీరంతా ఇలా మాట్లాడుతున్నారు అంటే ఇలా వీరు మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది ఆర్ఎస్ఎస్ బీజేపీలే. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ తర్వాత లాల్ కిషన్ అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఆనందీబెన్ లాంటి వారికి కేబినెట్లో స్థానం ఇవ్వలేదు. మార్గదర్శక మండల్ అని ఒక మండల్ని ఏర్పాటు చేసి అందులో వీరిని చేర్చారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో డెబ్బై ఐదు ఏళ్లు దాటిన వారికి లోక్సభలో సీట్లు ఇవ్వబడవు అని అమిత్ షా స్పష్టంగా చెప్పారు. దీంతో అద్వానీ, జోషి, సుమిత్రా మహాజన్, ఆనందీబెన్ పటేల్ లాంటి వారు ఎలక్షన్స్ లో పోటీ చేయలేదు. అయితే బీజేపీ గాని ఆర్ఎస్ఎస్ గాని ఈ విధంగా తమ తమ ఎజెండాల్లో గాని మార్గదర్శక సూత్రాల్లో గాని డెబ్బై ఐదు ఏళ్ల వయసు దాటిన వారికి పార్టీ టికెట్ ఇవ్వకూడదు అని, రాజకీయ పదవులు ఇవ్వకూడదు అని ఏమైనా నియమావళి పొందుపరిచారా అంటే అలా ఎక్కడా కూడా వీరు పొందుపరచలేదు. ఇది అనధికారికంగా పాటించాలి అని భావిస్తున్న ఒక నియమం. వయస్సు పైబడిన వారిని తప్పించి కొత్త వారికి ఛాన్స్ ఇవ్వడం కోసం ఇలా అనధికారికంగా ఈ నియమం గురించి మాట్లాడారు. అయితే ఈ అనధికారిక నియమం అప్పటి నుండి ఇప్పటి వరకు, అంటే అద్వానీ, మురళీ మనోహర్ జోషిలకు కేబినెట్లో స్థానం లభించని స్థితి నుండి ఇప్పటి వరకు ఈ చర్చ జరుగుతూనే ఉంది. ఎప్పుడు మోడీ గారికి డెబ్బై ఐదు ఏళ్లు వస్తాయా, ఎప్పుడు ఆయన రిటైర్మెంట్ ప్రకటిస్తారా అన్న ఎదురుచూపులు చూస్తూనే ఉన్నారు. అయితే మోడీ గారి రిటైర్మెంట్ని గురించి ఈ ఊహాగానాలను ఆర్ఎస్ఎస్, బీజేపీ రెండూ కూడా స్పష్టంగా ఖండించాయి. ఆర్ఎస్ఎస్ రాజ్యాంగంలో గాని బీజేపీ రాజ్యాంగంలో గాని డెబ్బై ఐదు ఏళ్లకు రిటైర్మెంట్ కావాలి అన్న నియమం లేదు అని, రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ఆయనే ప్రధానిగా కొనసాగుతారు అని ప్రకటించారు. పోనీ ఈ విషయంగా మోడీ గారు స్వయంగా ఇప్పటి వరకు ఏమైనా మాట్లాడారా, ఎక్కడైనా స్పందించారా అంటే ఆయన ఆ రోజు లాల్ కిషన్ అద్వానీ, మురళీ మనోహర్ జోషిల గురించి గాని ఇప్పుడు తనను గురించి గాని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈ ఇష్యూని గురించి ఆయన అభిప్రాయం ఏమిటో ఆయన ఎప్పుడూ కూడా వ్యక్తం చేయలేదు. తర్వాత ఆర్ఎస్ఎస్ నాయకులు సురేష్ భయ్యాజీ మోడీ గారి రిటైర్మెంట్ను గురించి ఎలాంటి చర్చలు తాము ఇంతవరకు చేయలేదు అని, mohan bhagavati కేవలం moropanth pingale గురించి మాత్రమే చెప్పారని, దీనిని మోడీ గారి రిటైర్మెంట్కి సంకేతంగా చూడకూడదు అని అన్నారు. తర్వాత మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ మొదలైన అగ్రశ్రేణి బీజేపీ నాయకులు అంతా కూడా మోడీ గారి రిటైర్మెంట్ని ఖండించాయి. అలాంటి ఏ నియమం కూడా ఆర్ఎస్ఎస్ బీజేపీల రాజ్యాంగాలలో అధికారికంగా లేదు, అది ఒక అనధికారిక నియమం మాత్రమే అన్నారు. అయితే ఇదే సందర్భంగా అమిత్ షా గారి మాటలు కూడా మోడీ గారి రిటైర్మెంట్ ఊహలని మరింత పెంచాయి. ఆయన గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల సహకార సంఘాల మహిళలతో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ, నేను రిటైర్మెంట్ అయిన తర్వాత వేదాలు, ఉపనిషత్తులు చదవడంతో పాటు సేంద్రియ వ్యవసాయం వైపుకు దృష్టి పెడతాను, రసాయనిక ఎరువుల వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి అంటూ మాట్లాడారు. సో అమిత్ షా గారు కూడా రిటైర్మెంట్ అన్న పదం మాట్లాడారు కాబట్టి ఇది మోడీ గారి రిటైర్మెంట్ని గురించే అన్న చర్చ కూడా జరుగుతోంది. అయితే అమిత్ షా గారు మోడీ గారికి అత్యంత సన్నిహితులు. ఆయన మోడీ గారి రిటైర్మెంట్ను గురించి మాట్లాడారు అంటే ఎవ్వరూ నమ్మలేరు. ఆయన వేదాలు, ఉపనిషత్తులు, సేంద్రియ వ్యవసాయం, ప్రజాసేవ అనే విషయాలని ప్రజలలోకి తీసుకువెళ్లే ఒక లక్ష్యంలో భాగంగా మాట్లాడారు తప్ప మోడీ గారి రిటైర్మెంట్ని దృష్టిలో పెట్టుకుని కాదు అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వాస్తవంగా అమిత్ షా గారి వయస్సు ప్రస్తుతం అరవై ఏళ్ళు. ఈ లెక్క ప్రకారం కూడా ఆయనకు మరొక పదిహేను ఏళ్ల వయసు ఉంది. సో ఇంత ముందుగా ఆయన తన రిటైర్మెంట్ను ప్రకటించే అవకాశం లేదు, మోడీ గారిని గురించి మాట్లాడే అవకాశం కూడా లేదు. అయితే లాల్ కిషన్ అద్వానీ, మురళీ మనోహర్ జోషి మొదలైన వారికి కేబినెట్లో స్థానం ఇవ్వలేదు అంటున్నారు. గాని అప్పుడు అద్వానీ గారి వయస్సు ఎనభై ఆరు, మురళీ మనోహర్ గారి వయసు ఎనభై. ఎనభై ఆరు ఏళ్ల వయసులో పదవిలోకి వస్తే తొంభై ఒక్క ఏళ్ల వయసు వచ్చేదాకా ఆయన తన పదవికి న్యాయం చేయగలరా? మోడీ గారి వయసు విషయం వచ్చేసరికి ఆయన ఆల్రెడీ పదవిలో కొనసాగుతున్న సమయంలో డెబ్బై ఐదు ఏళ్ల వయసు వస్తోంది. డెబ్బై ఐదు ఏళ్లు దాటిన వ్యక్తిని పీఎంగా నియమించడం వేరు, ప్రధానిగా కొనసాగుతున్న సమయంలో మధ్యలో డెబ్బై ఐదు ఏళ్లు రావడం వేరు, డెబ్బై ఐదు ఏళ్లు వచ్చాయి కదా అని మధ్యంతరంగా పదవిని వదిలివేయడం వేరు. అద్వానీ, జోషి లాంటి వారు డెబ్బై ఐదు ఏళ్లు దాటిన వారు, వారికి నాయకత్వ బాధ్యతలు అందువల్ల ఇవ్వలేదు అనుకోండి. ఇదే ఇక్కడ అసలైన ట్విస్టు. వారికి కొత్తగా నాయకత్వ బాధ్యతలు నిరాకరించబడ్డాయి. అంతేగాని వారు అప్పటికే పదవిలో కొనసాగుతూ ఉంటే వారిని మీకు డెబ్బై ఐదు ఏళ్లు వచ్చాయి రిటైర్మెంట్ చేయండి అని బలవంతంగా రిటైర్మెంట్ చేయించలేదు కదా. ఆర్ఎస్ఎస్లో కానీ బీజేపీలో కానీ డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చాయి అని పదవీ కాలం పూర్తి కాకుండానే మధ్యలోనే రిటైర్మెంట్ ఎవరైనా ఇచ్చారా, ఇవ్వమని ఒత్తిడి జరిగిందా అంటే రెండు వేల పదహారులో గుజరాత్కి ముఖ్యమంత్రిగా ఉన్న ఆనందీబెన్ పదవీ కాలం పూర్తి కాకుండానే డెబ్బై ఐదు ఏళ్ల వయసుకు కొద్ది ముందుగా రాజీనామా చేశారు. నజ్మా హెప్తుల్లా గారు కూడా ఇలాగే చేశారు. కల్రాజ్ మిశ్రా అనేవారు కూడా ఇలాగే చేశారు. వీరు డెబ్బై ఐదు ఏళ్ల వయసు కారణంగానే చేశారు అన్న విమర్శలు జరిగాయి. కానీ ఇతరత్ర బలమైన కారణాల వల్ల వీరు చేశారు. అప్పుడు వీరికి ఆ తర్వాత గవర్నర్ పదవులు ఇవ్వటం జరిగింది. సో పదవీ కాలం ముగియకుండానే మధ్యలో డెబ్బై ఐదు ఏళ్ల వయసు వచ్చింది అని రిటైర్మెంట్ ప్రకటించడం ఏ రాజ్యాంగంలో కూడా లేదు. అందువల్ల చరిత్రలోనే పవర్ఫుల్ ప్రధానిగా కొనసాగుతూ ఉన్న మోడీ గారు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా హండ్రెడ్ పర్సెంట్ ప్రధానిగానే కొనసాగుతారు. ఆయనను కదిలించగలిగేది ఏది లేదనే చెప్పవచ్చు. మరి ఈ విషయంగా మీ విశ్లేషణ ఏమిటో కామెంట్స్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.